లో మనము చూసినట్లయితే ఎనిమిదవ వచనం ప్రకారము, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము చూస్తే, ఆ భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మ- ఏ అధికారము? రోగములను స్వస్థపరచే అధికారం. అక్కడ పక్షవాతము కలిగిన వారిని ఏం చేశారు ఆయన? స్వస్థ కుష్ఠ రోగులను స్వస్థపరిచారు, పక్షవాయు రోగులను స్వస్థ, నిజంగా కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, నత్తివారిని, జలోదర రోగము, ఊచకాలు చేతులు, వింటున్నారా? ప్రతి రోగము. అందుకే బైబిల్లో ఏమని ఉంటుందంటే సకల వ్యాధిగ్రస్తులు, సకల వ్యాధిగ్రస్తులను తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పడేస్తే వారందరినీ స్వస్థపరిచాడంట. ఆయనకి రోగాల మీద ఏముంది? అధికారం. రోగాన్ని గద్దించే అధికారం, పాపాన్ని క్షమించే అధికారం, దయ్యాన్ని గద్దించి వెళ్ళగొట్టే అధికారం, ప్రకృతిని శాసించే అధికారం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయనకు పరలోకమందు భూమి మీద సర్వాధికారము కలిగిన ప్రభువు. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది చూద్దామా? ఇరవై ఎనిమిది పంతొమ్మిది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చి నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు తన శిష్యులకు కూడా ఒక అధికారాన్ని ఇచ్చాడు. సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి యేసయ్య అధికారం ఇచ్చాడు. ఇప్పుడు సువార్త ప్రకటించడానికి వెళ్తే బుద్ధి లేని వాళ్ళు ఏమంటున్నారు? జ్ఞానం లేని బుద్ధి లేని వాళ్ళు, మీకు పర్మిషన్ ఉందా, మీకు రైట్స్ ఉన్నాయా, మీకు అధికారం ఉందా అంటున్నారు. ఎవరిచ్చారు ఈ అధికారం? చెప్పాలి, ఎవరిచ్చారు? సర్వాధి సర్వాధికారి అయిన ప్రభువిచ్చారు. మీరు వెళ్ళండి, నేను పంపిన ప్రతి చోటికి మీరు వెళ్ళండి. నన్ను ఇక్కడికి పంపాడు ఆయన, నేను వచ్చాను. నిన్ను ఎక్కడికి పంపితే నువ్వు అక్కడికి వెళ్ళాలి, నన్ను ఎక్కడికి పంపితే నేను అక్కడికి వెళ్ళాలి. దేవునికి స్తోత్ర. అబ్రాముని కల్దీల ఊరను ప్రాంతము నుండి కనానుకి పంపాడు.
అవునా? యోసేపుని కనాను నుండి ఐగుప్తుకి పంపాడు. దానియేలు నుండి దానియేలుని యెరూషలేము నుండి బబులోనికి చెప్పండి పంపాడు. యేసుక్రీస్తుని పరలోకము నుండి భూలోకానికి పంపాడు. మనల్ని ఎక్కడికి పంపితే ఎందుకు? ఎక్కడ నశించిపోతున్నది ఉందో అక్కడికి ఆయన పంపుతాడు. నశించిపోతున్న ఆత్మలు ఎక్కడున్నాయో అక్కడికి ఆయన తన వారిని పంపుతాడు. ఇప్పుడు దీని ప్రకారము సర్వసృష్టికి వెళ్ళి అన్నాడంటే సర్వసృష్టిలో నశించిపోతున్న వారు ఉన్నారు. సర్వసృష్టి ఉంటున్నారా? సృష్టిలో ప్రతి ప్రాంతము దేవుణ్ణి ఎరుగక నశించిపోతుంది. అందుకే ప్రతి ప్రాంతానికి ఏం కావాలి? రక్షణ కావాలి. ఆ రక్షణ తెలియజేసే వ్యక్తులు కావాలి. అందుకే దేవుడు వెళ్ళమంటున్నాడు. నీకు ఇచ్చిన జీవవాక్యాన్ని చేత పట్టుకొని ఆ చీకటిలో నశించిపోతున్న వారి మధ్యకు వెళ్ళి నువ్వు ప్రకాశించాలి. జీవవాక్యమును చేత పట్టుకొని నువ్వు వారి మొదట వారి ఎదుట ప్రకాశిస్తున్నప్పుడు నీ వెలుగు వారిని ఆకర్షించింది, వారిని కూడా వెలిగించింది. మనము వెలిగింపబడ్డాము, మనం అనేకులను వెలిగించాలి. అందుకే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు. తన గుణాతిశయములను లోకములో మనము ప్రచురించడానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య అంటున్నాడు, మీరు వెళ్ళండి, సర్వ సృష్టికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున వారికి బాప్తిస్మము ఇవ్వండి. దేవునికి స్తోత్రం. నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించానో వాటన్నిటినీ గైకొనవలనని వారికి మీరు బోధించండి. దేవునికి స్తోత్ర. ప్రకటించటానికి వెళ్ళండి, బోధించటానికి వెళ్ళండి, బాప్తిస్మం ఇవ్వడానికి వెళ్ళండి, నమ్మిన వారిని నా శిష్యులుగా చేయడానికి వెళ్ళండి, దేవుని పని చెయ్యడానికి మీరు వెళ్ళండి. అంటే ఇప్పుడు యేసుకి ఏ అధికారం ఉంది చెప్పాలి? సర్వాధికారం ఉంది. ఎక్కడ ఏ అధికారం మనకు కనిపిస్తుంది? దేవుని పనికి ప్రజలను పంపించే అధికారం ఆయనకుంది. దేవునికి స్తోత్రం. మరి నన్ను ఇక్కడికి ఎవరికి పంపి నిన్నెవరు పంపించారు ఇక్కడికంటే నేనేం చెప్పాలి? మా పాస్టర్ గారు పంపారు. కాదు, నన్ను పాస్టర్ గారు పంపల, నన్ను ఎవరు పంపల. నేను ఇక్కడ సేవకు వచ్చిన సంవత్సరం వరకు నవజీవన సహవాసంలో ఉన్న సేవకులకు కూడా నేను సేవకు వచ్చినట్టు తెలియదు. నన్ను తొంభై ఏడవ సంవత్సరములో దేవుడు ఈ ప్రాంతానికి తీసుకొస్తే తొంభై ఎనిమిదవ సంవత్సరములో ఏలూరులో ఉన్న డిబి అబ్రహామయ్య గారికి నేను లెటర్ రాశాను. అయ్యా, నేను సంవత్సరం నుండి ఇక్కడ దేవుని పరిచర్య చేస్తున్నాను. ప్రభువు నన్ను ఈ ప్రాంతానికి సువార్త పరిచర్య చేయడానికి నన్ను పంపించారు. నేను ఇక్కడ సువార్త పరిచర్య చేస్తున్నాను. ఇక్కడ కొంతమంది బాప్తీసానికి సిద్ధపడ్డారు. నేను మూడు రోజులు ఉపవాస కూడికలు పెట్టుకోవాలనుకుంటున్నా, మీరు రండి బాప్తీసాలు ఇవ్వాలంటే వాళ్ళు వచ్చారు. తొంభై ఎనిమిదో సంవత్సరం జూలై నాలుగవ తారీఖున రెండు మూడు నాలుగు తారీఖులు ఉపవాస కూటాలు పెడితే ఆ నాలుగో తారీఖున ఇరవై తొమ్మిది మందికి వారు బాప్తిస్మము ఇచ్చారు వచ్చి. తొంభై ఎనిమిదో సంవత్సరములో తొంభై ఏడులో సేవ ప్రారంభిస్తే తొంభై ఎనిమిదో సంవత్సరానికి దేవుడు నాకు ఇరవై తొమ్మిది ఆత్మలని ఇచ్చాడు సంవత్సరానికి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రభువు పంపించారు. అప్పుడు ఆ ఉత్తరం చదివి ఆ నాన్నగారు, ఆ అయ్యగారు చాలా ఆశ్చర్యపోయి, ఒక ఆడపిల్ల దేవుని చేత పంపబడి ఇక్కడికి వచ్చి సేవ చేస్తుంది, మాకు అసలు ఈ విషయం తెలియనే తెలియదు. ఆశ్చర్యం. ఎందుకంటే నన్ను ఇప్పుడు నేను చెప్పగలను, నన్ను మనుష్యులు కాదు, ఎవరు పంపించారు? ఆ అధికారం ఎవరికి ఉంది? ఎందుకు నశించిపోతుంది? ఆయన ప్రజలే కదా. నశించిపోతున్న వారు ఎవరు? దేవుని ప్రజలే. తన ప్రజలను రక్షించుకోవలసిన బాధ్యత ఆయనకి ఉంది. తన ప్రజలు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన మనలాంటి వాళ్ళని రక్షించుకొని ఇంకా నశించిపోతున్న వాళ్ళ దగ్గరికి మనల్ని పంపించి మన ద్వారా వాళ్ళను రక్షణలోనికి నడిపించుకుంటారు. ఆ రైట్స్, ఆ అధికారం ఆయనకుంది. దేవునికి స్తోత్రం. మనకు దేవుని యేసుక్రీస్తుకి దేవుని పని కొరకు మనల్ని పంపే అధికారం ఉంది. మనము అధికారము కలిగిన దేవుని చేత పంపబడుతున్నాము. హల్లెలూయా. మనుషుల చేత పంపబడటం లేదు, మనం అధికారము కలిగిన దేవుని చేత పంపబడుతున్నాం గనుక మనల్ని పంపిన దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మనల్ని పంపిన ప్రభువు ఎప్పుడు మనతో ఉంటాడు. ఆయనకిష్టమైన కార్యము మనము చేస్తూ ఆయన చిత్త ప్రకారం మనము సేవ చేస్తే ఆయన ఎప్పుడూ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. మన పరిస్థితులన్నిటిలో ఆయన తోడుగుంటాడు. ఎందుకంటే ఆయన పరిస్థితుల మీద అధికారము కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన నిన్ను పంపాడంటే నీకొచ్చే పరిస్థితులన్నిటి మీద ఆయనకి అధికారం ఉంది. నేను సేవకు వచ్చాక ఎన్నో ప్రతికూల పరిస్థితులు, నేనైతే ఉండలేను, నేనైతే పారిపోతా. కానీ నా ప్రతికూల పరిస్థితులన్నిటినీ కూడా ఆయన అధికారము చేత అణచి ఆయన నాకు తోడుగా ఉండి ప్రతికూలతల్లో కూడా నన్ను ధైర్యముగా నడిపించాడు ఆయన. అగ్నిలో వెళ్ళిన కాల్చజాలో, జలముల్లో పడి వెళ్ళినా అవి నీ మీద పొంగి పారవు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్ర.
ఎంత సహాయకుడైన దేవుడు. ఈ రోజు వరకు చెయ్యి పట్టి ఆయన నన్ను నడిపిస్తున్నాడు. నన్ను కాదు, అప్పుడు నన్ను పంపాడు, ఇప్పుడు మనలను నడిపిస్తున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి పది వందలు. హల్లెలూయా. ఆయన పరిస్థితుల మీద అధికారము కలిగిన వాడు. నీ పరిస్థితులను ఆయనకు అప్పగిస్తే వాటిని జయించే అధికారం ఆయన నీకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునగాక. తర్వాత మనము చూసినట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూద్దాం. పది ఇరవై ఎనిమిది. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. దేవునికి స్తోత్రం. చూడండి, దేహమును చంపువారికి భయపడి చాలామంది రక్షణ పొందరు, దేవుణ్ణి విస్ ప్రభువుని విశ్వసించరు, యేసుక్రీస్తుని నమ్ముకోవడానికి భయపడతారు. దేహాన్ని చంపు మనుషులకు భయపడి, లోకానికి భయపడి, పరిస్థితులకు భయపడి, వచ్చే శ్రమలకు భయపడి యేసు ప్రభువుని నమ్ముకోవడానికి చాలామంది వెనకాడుతూ ఉంటారు. అయితే యేసు ప్రభు అన్నాడు, దేహాన్ని చంపి మనుషులకు భయపడొద్దు, దేహమును ఆత్మను కూడా నశింపచేయు చే నశింపచేయగలవానికి భయపడు. అంటే దేహాన్ని ఆత్మను కూడా నశింపచేయగలవాడు అంటే అంటే ఆయనకి దేహం మీద ఆత్మ మీద కూడా ఏముంది? ఆ మన దేహాన్ని మనుషులు చంపుతారు, దాన్ని నశింప చేయలేరు. కానీ దేహమును ఆత్మను కూడా ఆయన ఏం చేస్తాడు? నశింపజేస్తాడు. నశింపజేయటం అంటే అర్థం ఏంటి చెప్పాలి? నిర్మూలము లేకుండా చేసేస్తాడు, నశింపజేసేస్తాడు. అంటే దేహము మీద ఆత్మ మీద ఆయనకి అధికారం ఉంది. ఆత్మహత్య చేసుకోవచ్చా? ఎందుకని? మన దేహం మీద మనకు అధికారం. ఈ కన్ను, కాలు, చెయ్యి, ముక్కు, నోరు అన్నీ మనం తయారు చేసుకొని అతికించుకొని అమ్మ కడుపులో నుండి రాలేదు. దేవుడు మనకి వాటిని ఇచ్చాడు. ఈ దేహము దేవుడిచ్చింది, ఈ ఆత్మ దేవుడిచ్చింది, ఈ ప్రాణము దేవుడిచ్చింది. ఇవి మనము నశింపజేసుకోకూడదు. ఈ దేహముతో, దేవుడిచ్చిన ఈ దేహంతో, దేవుడు ఇచ్చిన ఈ ఆత్మతో, దేవుడిచ్చిన ఈ ప్రాణముతో మనము దేవుణ్ణి స్తుతించాలి. అందుకే దావీదు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరువకు.
నా అంతరంగంలో ఉన్న సమస్తం ఆయన చేసిన ఉపకారాలు దేన్ని? ప్రాణము, దేహము, ఆత్మ ఎవరిని స్తుతించాలి? ఒక వెర్రి ధనవంతుడు అన్నాడు, ప్రాణమా తినము, త్రాగుము, సుఖించము, సంతోషించు అన్నాడు. దేవుణ్ణి స్తుతించమన్నాడా? వాడు ఆ రాత్రే ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కృతజ్ఞత లేనివాడు. తినడం, త్రాగటం, సుఖించటం, సంతోషించటం అందరికీ తెలుసు. దేవుణ్ణి స్తుతించటం కొందరికే తెలుసు. దేవుణ్ణి స్తుతించటం కొందరికి తెలుసు. ఆ కొందరు ఎవరు అంటే సర్వాధికారి దేవుడే అని తెలుసుకున్నవాళ్ళు. అలా స్తుతించనందుకేగా నెబుకద్నెజరు గడ్డి తిన్నాడు. అలా స్తుతించే మనసు వచ్చినప్పుడు నెబుకద్నెజరు తిరిగి తన మరలా తన రాజ్యాన్ని పొందుకున్నాడు. ఆయన అన్నాడు, మానవ రాజ్యానికి పైన దేవుని హస్తం ఉంది, మానవ రాజ్యాలకి పైన యెహోవాయే అధికారి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రభుత్వాల మీద అధికారము కలిగిన వాడు. దానియేలు గ్రంథంలో మనము చూస్తే, ప్రియ దేవుని బిడ్డలారు గమనించ, నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారం మానవుల రాజ్యములపై అధికారము గలవాడు ఇంకా అనేక అధికారములు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్ర. మానవ రాజ్యానికి పైన యెహోవా హస్తం ఉందని, మానవ రాజ్యానికి పైన ఆయన అధికారం ఉందని నెబుకద్నెజరు తెలుసుకున్నాడు. మనము కూడా తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి దేవునికి మన ఆత్మ మీద, మన దేవు దేహం మీద ప్రభువుకేముంది? అధికారం ఉంది. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల ప్రకారము చూస్తే, సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల ప్రకారం యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలువదు. దుఃఖ యుద్ధ దినములు. చదవమ్మా. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనము. అధీనము అంటే రక్షణ యెహోవా వశము. అర్థమైందా? అంటే ఈ వచనంలో మనం ఏం చదువుతున్నాం? ఆలోచనల మీద అంటున్నారా? దేవునికి అధికారం ఉంది, అవునా కాదా? ముప్పై ముప్పై వచనం ఏముంది? విరోధమైన జ్ఞానమైన వివేచన అయిన ఆలోచన అయిన, అంటే ఆయనకు విరోధమైన జ్ఞానం, ఆయనకు విరోధమైన వివేచన, ఆయనకు విరోధమైన ఆలోచనలు నిలవవు. ఎందుకు?
చెప్పాలి. ఆయనకు మాత్రమే మన ఆలోచనల మీద, మన వివేచన మీద, మన జ్ఞానం మీద అధికారం ఉంది. ఆయనకు విరోధమైన వాటిని ఆయన నిర్మూలం చేసేస్తాడు, అణిచివేసేస్తాడు. అందుకే ఆయనకు విరోధమైన ఆలోచనలు నెరవేరవు, నిలవవు. మన ఆలోచనల మీద ఆయనకు అధికారం ఉంది. చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరణం మీద అధికారం, దయ్యాల మీద అధికారం. ఆయన ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు అంటే ఆయనకేం అధికారం ఉంది? మరణము మీద అధికారం. మరణమా నీ ముల్లెక్కడా? మరణమా నీ విజయం ఎక్కడ? మరణము ఏం చేయబడింది? క్రీస్తు యేసు మరణాన్ని ఏం చేశాడు? మృంగివేశాడు. సిలువలో మరణము మృంగివేయబడింది. మరణం ఓడిపోయింది, మృ మృతి ఓడిపోయింది. దేవునికి స్తోత్రం. మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మరణం మీద ఆయనకు అధికారం ఉంది. అందుకే అంటాడు, మరణమును తప్పించుట యెహోవా వశము, జీవన మరణాలు యెహోవా చేతిలో ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆలోచన చేయండి. యేసయ్య అన్నాడు, పరలోకమందును భూమి యందును నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకమును పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారము ఇయ్యబడింది. సర్వాధికారి అయిన దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తుకి ఇహపరముల యందు సర్వాధికారము ఇచ్చాడు. ఏడు ముద్రలు విప్పుతాడు ఆయన. ఏడు బూరలు ఆజ్ఞాపించేది ఆయనే. ఆయన తాళము తీయగా ఎవడు వేయలేడు, ఆయన వేయగా ఎవడు తీయలేడు. పరలోకము ఆయన తెరిస్తేనే, పాతాళము ఆయన తెరిస్తేనే. ఆయన తెరవకపోతే పాతాళము తెరవబడదు, పరలోకము. సర్వ అధికారి అయిన దేవుడు. ఎంత అధికారి అయిన దేవుడు, దేవుడు, దేవుడు. ఆయనకి రోగాల మీద అధికారం, పాపమును క్షమించే అధికారం, రోగాలు తొలగించే అధికారం, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం, మన ఆలోచనల మీద అధికారం, మన పరిస్థితుల మీద అధికారం, మానవ రాజ్యాలన్నిటి మీద ఆయనకు అధికారం, ప్రకృతి మీద అధికారం, మరణం మీద అధికారం, సమస్తము మీద ఆయన అధికారిగా ఉన్నాడు. అయితే మనకు వచ్చింది ఏంటి అని మీరు అనుకుంటున్నారా? సర్వాధికారి అయినటువంటి ఆ ప్రభువుని మన మీద అధికారిగా చేసుకుంటే, మనకు అధిపతిగా చేసుకుంటే మనకెంత మేలు. ఇప్పుడు నీకు వచ్చే రోగాన్ని ఆయన గద్దిస్తాడు, నీ పాపాన్ని ఆయన ప్రభువా నన్ను క్షమించాయంటే క్షమిస్తాడు, నీ ప్రతికూలతను ఆయనతో చెప్పుకుంటే దాన్ని పరిష్కరిస్తాడు. నీకున్నటువంటి సమస్యను ఆయనకి చెప్పుకుంటే ఆయన దాన్ని పరిష్కరిస్తాడు. మరి నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి భారాన్ని ఆయనతో చెప్పుకుంటే దాన్ని ఆయన తీరుస్తాడు. ఎందుకు? ఆయన పరిష్కరించలేంది, చేయలేంది ఏది లేదు. ఆయన సర్వాధికారి. అందుకే చాలామంది యేసుక్రీస్తు గృహానికి అధిపతి అని పెట్టుకుంటారు. అది బోర్డేనా? నిజంగా ఇంటి వారు యేసుక్రీస్తు ఆధిపత్యానికి తమను తాము అప్పగించుకుంటున్నారా? మనం బోర్డు పెట్టుకునేవారిగా కాదు, టోటల్గా మెంటల్గా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మన మనసు దేవుని ఆధిపత్యానికి అప్పగించుకునేవారిగా ఉండాలి. అందుకే సొలొమోను సామెతల గ్రంథం మూడో అధ్యాయములో అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికయుంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. ఎవరు ఎవరి అధికారానికి ఒప్పుకోవాలి? దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. దేవుణ్ణి అధిపతిగా చేసుకోవాలి. సొలొమోనికి రెహబాము అనే కుమారుడు ఉన్నాడు. ఈ రెహబాము కాలంలో రాజ్యం రెండుగా చీలిపోయింది. సగమేమో యూదా రాజ్యమేమో రెహబాముకి, ఇశ్రాయేలు రాజ్యమేమో సొలొమోను దాసుడైన యెరోబాముకి ఇవ్వబడింది. ఇప్పుడు రెహబాము ఏం చేశాడంటే ఒక లక్ష ఎనభై వేల మందిని సైన్యాన్ని సమకూర్చుకొని ఇశ్రాయేలు రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న వారిని తన వైపుకు తెచ్చుకోవాలనుకున్నాడు. లక్ష ఎనభై వేల మందిని సిద్ధపరచుకుని యుద్ధానికి వెళ్ళడానికి బయలుదేరితే దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు. ఆ ప్రవక్త వచ్చి అన్నాడు, ఇదిగో సైన్యములకు అధిపతి యొక్క యెహోవా సెలవిస్తున్నాడు, రెహబాము, ఇది యెహోవా వలననే జరిగింది, కాబట్టి మీరు యుద్ధమునకు వెళ్ళక మీ మీ ఆయుధములను విడిచిపెట్టి ఎవరి ఇళ్లకు వారు తిరిగి వెళ్ళండి అన్నాడు. రాజ్యము రెండుగా చీలిపోవడానికి కారణం యెరోబాము మాటని మనం అనుకుంటున్నాం, కానీ అది దేవుని చిత్తం. దేవుని చిత్త ప్రకారమే రాజ్యము రెండుగా విడిపోయింది, విభజించబడింది. ఇప్పుడు ఇశ్రాయేలు రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళి వాళ్ళని మళ్ళా తన వైపుకు తెచ్చుకోవాలని యూదారాజైన రెహబాము బయలుదేరితే దేవుడు రెహబాముతో చెప్తున్నాడు, నాయన ఇది నా చిత్త ప్రకారమే జరిగింది, కావున యుద్ధానికి వెళ్ళాలనే ఆలోచన విరమించుకొని ఈ సైన్యాన్ని ఎవరిళ్ళకి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పు అనగానే రెహబాము సైన్యానికి ఆజ్ఞాపిస్తే ఇస్రాయి ఆ సైన్యంలో ఉన్న యూదావారు, బెన్యామీనీయులు, ఇస్రాయిలీల్లో కొందరు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి తిరిగి వెళ్ళిపోయారు. నా మాట వినండి, ఇప్పుడు చెప్పండి, రెహబాముకి యూదా ప్రజలకు బెన్యామీనీలకు అక్కడ ఉన్న ఇస్రాయిలీల్లో కొందరికి ఎవరు అధిపతి చెప్పాలి? దేవుడు. వాళ్ళు ఏమనుకున్నారు? యుద్ధానికి వెళ్ళి వాళ్ళను కూడా ఇటువైపు తెచ్చుకుందాం అనుకున్నారు. కానీ దేవుడు ఏం చెప్పాడు? ఇది నా ఆలోచన చొప్పునే జరిగింది కనుక యుద్ధానికి వెళ్ళొద్దు అన్నాడు. వీళ్ళు యుద్ధానికి వెళితే దేవుణ్ణి వాళ్ళు దేవుణ్ణి వాళ్ళు అధి అధిపతిగా తిరస్కరించినట్టు. కానీ వాళ్ళు యుద్ధానికి వెళ్ళకుండా ఇళ్ళకెళ్ళిపోయారంటే వాళ్ళు దేవుని అధిపతిగా విశ్వసించారు. అంటే దేవుని ఆధిపత్యానికి వాళ్ళని వాళ్ళు అప్పగించుకున్నారు. అందుకే దేవుడు రెహబాము రాజ్యాన్ని ఆశీర్వదించాడు. రెహబాము రాజ్యాన్ని ఆశీర్వదించాడు. రెహబాము దేవుణ్ణి తన అధిపతిగా చేసుకున్నాడు. ఆ తర్వాత రెహబాము కొడుకు అబియా కూడా దేవుణ్ణి ఆశ్రయించి తన రాజ్యాన్ని నెమ్మదితో నింపుకున్నాడు. ఆ అబియా కొడుకు ఆ తర్వాత ఆసా కూడా దేవుని పక్షాన ఉండి దేవుణ్ణి తన పక్షమున ఉండేటట్లుగా చేసుకొని శత్రువుల మీద తక్కువ సైన్యంతో ఎక్కువ శత్రువులను జయించి విజయాన్ని పొందాడు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? రెహబాము, అబియా, ఆసా వీళ్ళను చూస్తే దేవుణ్ణి తమ అధికారిగా తమ అధిపతిగా చేసుకున్నప్పుడు వాళ్ళు అన్నిటి మీద జయాన్ని పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. అవునా కాదా? దేవుడు మన పక్షాన ఉంటాడు. వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాదు, జ్ఞానం కలిగిన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే సర్వాధికారి అయిన దేవుణ్ణి వాళ్ళకి అధికారిగా చేసుకున్నారు. ఈరోజు నీ అధికారి ఎవరు? నీ అధిపతి ఎవరు చెప్పాలి. ఒక రోజున యేసు ప్రభు దగ్గరికి అపవాది వచ్చాడు. వచ్చి అంటున్నాడు, కొండ మీదకి తీసుకెళ్ళి లోకరాజ్యాలన్నీ చూపించి వాటి వాటి యొక్క మహిమను చూపించి, నీవు నా పాదములకు నమస్కారము, నాకు సాగిలపడి నాకు మ్రొక్కితే ఈ రాజ్యాలు ఈ మహిమంతా నీకు ఇస్తాను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, మత్తయి సువార్తలు ఉంటుంది కదా, యేసు ప్రభు అన్నారు, ఏమన్నారు? నీ దేవుడైన ప్రభువుకి మాత్రమే మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలెనని రాయబడి ఉన్నది.
మనం ఏం బ్రత మనం ఎవరికి మ్రొక్కాలో, ఎవరిని సేవించాలో, ఏం తినాలో, ఏం త్రాగాలో, ఏం ధరించుకోవాలో, ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో ఈ గ్రంథములో రాసి దేవుడు మనకిచ్చాడు. మనం దీన్ని బట్టి నడవాలి. అపవాది వస్తే యేసు ప్రభు అపవాది మీదికి వాక్యంతోనే వాక్యంతోనే సమాధానం చెప్తున్నాడు. నీ దేవుడైన ప్రభువుకు మాత్రమే మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలెనని వ్రాయబడి ఉంది అన్నాడు. నేను ఎవరికి మ్రొక్కాలో, ఎవరిని సేవించాలో నా దేవుడు నాకు ముందుగానే చెప్పాడు. నా తండ్రి రాసి ఉంచాడు. నేను ఎవరికి మ్రొక్కాలో చెప్పాడు, ఎవరిని సేవించాలో చెప్పాడు. కాబట్టి ఆయన నాకు చెప్పిన విషయములో కదా, నువ్వొచ్చి నీకు మ్రొక్కమంటే నేను ఎలా మ్రొక్కుతా? నేను ఎవరికి మ్రొక్కాలో నాకు తెలుసు, నేను ఎవరిని సేవించాలో నాకు తెలుసు, నా తండ్రి నాకు చెప్పాడు అనగానే సాతాను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఏం తినాలో, ఏం తాగకూడదో, ఏం ధరించుకోవాలో, ఎలా ఉండాలో, ఎదుటి వాళ్ళ పట్ల ఎలా నడుచుకోవాలో, దేవుని పట్ల ఎలా నడుచుకోవాలో, ఏం చేయాలో ఏం చేయకూడదో మనకు తెలియాలంటే మనం కూడా గ్రంథాన్ని చదవాలి. నేనంటాను, టిఫిన్ తినకముందే గ్రంథాన్ని చదువు, భోజనం చేయకముందే వాక్యాన్ని చదువు. ప్రతిరోజు వాక్యాన్ని చదివి నీవు నడవడానికి సహాయం చేసే వాగ్దానాన్ని నువ్వు పొందాలి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని చదివితేనే కదా ఎవరికి మ్రొక్కాలో ఎవరిని సేవించాలో ఆయనకి తెలిసింది. మరి మనకు కూడా అన్నీ తెలియాలంటే మనం కూడా ఏం చేయాలి? చదవాలి. ఆయన వాక్యమునకు ఏమై ఉన్నాడు? ఆధారమై ఉన్నాడు. వాగ్దానానికి ఆధారమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యమై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన దేహానికి మన ఆత్మకి ఆయన అధికారి, మన రోగములను గద్దించే అధికారి, మన పాపాలని క్షమించే అధికారి, మన పరిస్థితులను చక్కపరిచే అధికారి, మరణాన్ని జయించిన అధికారి, మరణ మనకు కూడా మరణాన్ని జయించే అధికారం ఇచ్చిన అధికారి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శత్రువులను జయించడానికి అధికారం ఇచ్చిన అధికారి. ఇంతటి అధికారిని మనకు అధికారిగా చేసుకుంటే మన మీద ఎవడు జయమొందుతాడు? అందుకే అంటాడు, ఓ ఇశ్రాయేలు నీవెంత గొప్పవాడవు, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరు? దేవునికి స్తోత్ర. ఎవరు ఈ సర్వాధికారి అయిన ప్రభువుని అధికారిగా అధిపతిగా కలిగి ఉంటారో వారు ధన్యులు, వారు ధన్యులు. వారికి అన్ని విషయాల్లో సహాయము కలుగుతుంది, వారికి అన్నిటి మీద అధికారం కలుగుతుంది. ఇప్పుడు మనం రోగాల్ని గద్దించుకుంటే అవి పోతాయి, దెయ్యాన్ని గద్దిస్తే వాడు పోతాడు, పరిస్థితులను గద్దించుకుంటే యేసునామములో పరిస్థితులు కూడా మనకి అనుకూలమైపోతాయి. దేవునికి స్తోత్రం.
అన్నిటినీ కూడా ఆ అధికారాన్ని ఆయన మనకి కూడా ఇచ్చాడు. మన అధికారి అయిన దేవుని మనము అధికారిగా కలిగి ఉంటే మనము అదృష్టవంతులం. ఈరోజు నీ అధికారి ఎవరు? ఇంకా కొంతమందికి అపవాదే అధికారిగా ఉన్నాడు. ఆ అపవాది యొక్క ఆధిపత్యము నుండి విడిపించడానికి యేసయ్య నీ కొరకు సిలువలో ప్రాణాన్ని అర్పించాడు. ఈరోజు నువ్వు ప్రభు వైపుకు తిరిగి, అయ్యా నువ్వే నాకు అధిపతిగా ఉండు, నువ్వే నాకు అధికారిగా ఉండు, ఇక మీదట ఇదిగో ఈ లోకనాథుడు కాదు నా అధిపతి, నీవే నా అధిపతి నువ్వని నువ్వు యేసు ప్రభు వైపు తిరగగలిగితే ఇది మొదలుకొని ఆయన నీకు అధికారిగా అధిపతిగా ఉండి నిన్ను ఆయన ఏలి రాజమార్గంలో నడిపిస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయడానికి ఇష్టపడుతున్నాడు. అది పొందుకుందాం, ప్రభు వైపు తిరుగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు దీవించి మనందరికీ ఆశీర్వాదకరముగా ఉంచుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ మోకరించండి.